డ్రాగన్ ఫ్రూట్స్ కట్ చేస్తున్నారా మీరు? వాటిని ఎలా కట్ చేయాలి? కట్ చేసేప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలాంటి చిన్న చిన్న పురుగులు వస్తాయి. అవి డ్రాగన్ ఫ్రూట్లో ఏ పార్ట్ నుండి వస్తాయి, కట్ చేసేప్పుడు ఎలా ఐడెంటిఫై చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేసేయండి. డ్రాగన్ ఫ్రూట్ని మనం ఒక నైఫ్తో కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకునే ముందు వాటిని ఎలా కట్ చేసుకోవాలో నేను మీకు చెప్తాను, వీడియోలో చూడండి. డ్రాగన్ ఫ్రూట్ తీసుకొని నైఫ్తో మిడిల్లో ఒక ఘాటులాగా పెట్టుకోవాలి. అది కూడా పైన పైననే పెట్టాలి, లోపలి వరకు నైఫ్ని ప్రెస్ చేయొద్దు. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్ అనేది చాలా మెత్తగా ఉంటుంది, పైన లేయర్ అనేది థిన్గా ఉంటుంది కాబట్టి ఆ లేయర్ని ఎక్కువగా మనం నైఫ్తో ప్రెస్ చేస్తే లోపలి వరకు కట్ అవుతుంది. అలా కట్ అయినప్పుడు మనం పైన ఉన్న పీల్ని రిమూవ్ చేయడానికి ఈజీగా ఉండదు. అలా పైన పైననే నైఫ్తో ఘాటు పెట్టడం వలన టూ హ్యాండ్స్తో వీడియోలో చూపించిన విధంగా పీల్ని రిమూవ్ చేస్తే మిడిల్లో ఉన్న డ్రాగన్ ఫ్రూట్ అనేది రౌండ్గా ఉంటుంది, పీసెస్ లాగా కట్ అవ్వదు. కొందరు పిల్లలు డ్రాగన్ ఫ్రూట్ పైన ఉన్న పల్చని లేయర్ని తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఆ లేయర్ ఎలా రిమూవ్ చేయాలో కూడా ఇంకొక మెథడ్ నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ ఉంటాయి, మా కిడ్స్ వ్లాగ్స్ ఉంటాయి, డ్యాన్స్, ట్రావెలింగ్, ఫ్యామిలీ వ్లాగ్స్ కూడా ఉంటాయి. ఎక్కువగా కుకింగ్ వీడియోస్, ఇలాంటి ఫ్రూట్ కటింగ్ స్కిల్స్ అండ్ ఇంట్లో ఏవైనా వేస్టేజ్ ఐటమ్స్తో రీయూజబుల్ ఎలా చేసుకోవాలి అలాంటి items videos, innovative ideas videos కూడా ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి నా ఛానల్ని. డ్రాగన్ ఫ్రూట్ అనేది ఇమ్యూనిటీ బూస్టర్ అండి. ఈ ఫ్రూట్ని పిల్లలకి ఎక్కువగా తినిపించడానికి ట్రై చేయండి మీరు ఇంటి దగ్గర.